Brahmamudi December 10వ తారీఖు ఎపిసోడ్లో అప్పు పాప కేసు విషయంలో ఏం చేయలేకపోతున్నందుకు అల్లాడిపోతూ ఉంటుంది. కవితో కూడా అదే విషయం చెప్పి బాధపడుతుంది. ఇంతలో రేణుక పక్కింటామె అప్పుకి కాల్ చేసి, మేడం రేణుక ఆత్మహత్యాయత్నం చేసింది, మీరు రండి మేడం అని అంటుంది. అది విన్న అప్పు బాధగా పోలీస్ డ్రెస్ వేసుకుని రాత్రికి రాత్రి ధాన్యం కన్నుగప్పి రేణుక ఇంటికి వెళ్ళిపోతుంది. అక్కడ రేణుక గురించి ఫోన్ చేసిన ఆమె, మేడం నేను రేణుక కోసం వచ్చేసరికి ఆమె చెయ్యి కోసుకుని కనిపించింది, దాంతో డాక్టర్కి కాల్ చేశాను, కట్టుకట్టి వెళ్లారు, అందుకే మీకు కాల్ చేశాను మేడం అని అంటుంది. మరి ఆమె భర్త ఎక్కడా అని అంటుంది అప్పు. ఆయన వేరే ఊరిలో ఉన్నారట మేడం, కాల్ చేసి చెప్పాను, బయలుదేరుతున్నానన్నారు అని అంటుంది. ఆ తర్వాత ఆమె వెళ్ళిపోతుంది. అప్పు స్పృహలో లేని రేణుక చేతిని తన చేతుల్లోకి తీసుకుని బాధపడుతూ ఉంటే రేణుక స్పృహలోకి వస్తుంది. ఎందుకు ఇలా చేశారు అంటుంది అప్పు బాధగా. ఇంతకన్నా ఏం చేయలేనని అర్థమైంది మేడం. పాప బ్రతికే ఉందంటే ఎవ్వరూ నమ్మడం లేదు. పాప నాకు కనిపిస్తూనే ఉంది, కానీ నన్ను పిచ్చిదాన్ని అంటున్నారు అని తన ఆవేదనంతా చెప్తుంది. దాంతో అప్పు ఆమెకు ధైర్యం చెప్పి బయటకొస్తుంది. బయట కానిస్టేబుల్ శేషుతో తన అసమర్థతను చెప్పుకుని బాధపడుతుంది. ఇంతలో అప్పు దగ్గరికి ఓ పాపొచ్చి, ఆంటీ మీరు అంజలిని వెతుకుతున్నారా అని అంటుంది. అవునమ్మా, తను బతికుందో లేదో తెలియడం లేదు, అదే పనిలో ఉన్నాను అంటుంది అప్పు నిరాశగా. అంజలి బతికే ఉందా ఆంటీ, నేను మొన్న వాళ్ళ ఇంటి ముందు చూశాను అనగానే అప్పు కంగారుగా పాపను పట్టుకుని, నువ్వు చెప్పేది నిజమేనా పాప అని అంటుంది. అవునంటీ, కాసేపు అంజలి కనిపించి మాయమైపోయింది, తర్వాత రేణుక ఆంటీ చాలా ఏడ్చింది అని అంటుంది ఆ పాప. నేను మా మమ్మీ డాడీలకు అంజలి కనిపించిందని చెప్పాను, అయితే ఆ విషయం గురించి మాట్లాడొద్దని అన్నారు. అలా మాట్లాడితే పోలీసులు మన ఇంటికొస్తారని నా మీద కోప్పడ్డారు. అందుకే అంజలిని చూశానని మీకు చెప్పినట్లు మీరు మా మమ్మీ డాడీకి చెప్పొద్దా ఆంటీ, అంజలి నా ఫ్రెండు, తనని మీరే తిరిగి తీసుకురావాలి అని అంటుంది ఆ పాప అమాయకంగా. వెంటనే అప్పు, తీసుకొస్తాను తల్లి, ఇంతకాలం అంజలి బతికుందో లేదో తెలీదు, కానీ ఈరోజు నాకు నమ్మకం వచ్చింది తను బతికే ఉందని, తీసుకొస్తాను సరేనా అని అంటుంది అప్పు. ఇక అప్పు ఆ పాపకు మాట ఇచ్చి మీ ఇల్లెక్కడా అని అంటుంది. ఆ పక్కనే అని చూపిస్తుంది. శేషుగారు పాపని జాగ్రత్తగా ఇంటి వద్ద దిగబెట్టిరండి అని అంటుంది. దాంతో పాపని శేషు తీసుకువెళతాడు. అప్పు చాలా హ్యాపీగా ఉంటుంది, ఒక క్లూ దొరికిందని. చూడబోతే రేణుక భర్త అశోక్ పాపను దాచి భార్య తనంతట తాను చనిపోయేలా ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నాడేమో అనిపిస్తుంది. అతనికి రెండో సెటప్ ఉండి ఉంటుంది కాబోలు. చూద్దాం మన పొట్టి అప్పు ఏం తేలుస్తుందో విచారణలో. ఇక చోటు మోటులు శృతి కోసం వేట మొదలుపెట్టి రాజ్ కావ్యల ప్రవర్తనతో అది అబద్ధం అని తెలుసుకుంటారు. అంటే మనతో వీళ్ళు ఆడుకుంటున్నారు, వీళ్ల దగ్గరే పెన్డ్రైవ్ ఉంది, దాన్ని పట్టుకోవాలి అని ఫిక్స్ అయి వాళ్ళ రూమ్కెళ్లాలి అనుకుంటారు. అది గమనించిన రాజ్ కావ్య గదిలోకెళ్లి లైట్స్ తీసేసి పడుకున్నట్లుగా నటిస్తారు. చోటు మోటు లోపలికి రాగానే ఎవరో వచ్చినట్లున్నారు, పిల్లి కాబోలు అని ఒకరు, కుక్క కాబోలు అని మరొకరు, ఇద్దరిని బాగా చితగొట్టేస్తారు. కావ్య కావాలని ఏం తెలియనట్లు మాట్లాడుతూ రాజ్తో వాళ్లను వాయించేలా చేస్తుంది. రాహుల్ వర్క్ చేసుకుంటూ ఉంటే రాత్రి అయ్యేసరికి స్వప్న అందంగా తయారై తలుపు గడియపెట్టి మరీ రొమాంటిక్ గా చూస్తూ రాహుల్ దగ్గరకు వస్తుంది. ఆ అందానికి మతి పోతుంది రాహుల్కి. నేను బాధ్యతగా ఉంటున్నాను కాబట్టి భారీగా ఇది నడుచుకోవాలనుకుంటున్నట్లుంది. అబ్బా, నేను అస్సలు తగ్గకూడదు, పిచ్చిది నన్ను నమ్మేసింది, త్వరలో నేనేం చేయబోతున్నానో దీనికి తెలియదు కదా అని తనలో తానే అనుకుంటూ మురిసిపోతాడు రాహుల్. ఇక స్వప్న రొమాంటిక్ గా రాహుల్ దగ్గరకు వస్తుంది. అక్కడితో ఎపిసోడ్ అయిపోయింది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.